పూజలు, దైవభక్తి, దీక్షలు రోజురోజుకు పెరుగుతుండడం శుభదాయకమే అయినప్పటికీ ధర్మాచరణ లేనటువంటి దైవభక్తి దేనికి పనికిరాదని, ధర్మ సంస్థాపన కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తొగుట పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు అన్నారు. కరీంనగర్ పట్టణంలోని శ్రీ గణేశ శారద శంకరాలయంలో 3 రోజుల పాటు జరుగుతున్న కోటి రుద్ర పారాయణ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు స్వామివారు పాల్గొన్నారు. అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మహారుద్ర శ్రీ సూక్త లక్ష పుష్పార్చన కార్యక్రమం స్వామివారి పర్యవేక్షణలో నిర్వహించడం జరుగుతుంది. సుమారు 80 మందికి పైగా వేద పండితులు ఉదయం 8 గంటల నుండి నమక చమక సహిత రుద్ర పారాయణాలతో పాటు శ్రీ సూక్త పారాయణాలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో ఆలయ ప్రాంతం మారుమోగింది. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో మహిళలు పాల్గొని శ్రీమాత్రే నమః జపాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా శారద అమ్మవారిని వివిధ పుష్పాలతో అందంగా అలంకరించారు. భక్తుల భగవన్నామ స్మరణతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఈ సందర్భంగా స్వామివారు మాట్లాడుతూ ధర్మరక్షణ అంటే ధర్మాన్ని ఆచరించడమే ప్రధానమని, అందుకోసం ప్రతి ఒక్కరూ దైవభక్తిని పెంపొందించుకోవడంతో పాటు ధర్మ కార్యాచరణ కొనసాగించాలని వారు పేర్కొన్నారు. కోటి రుద్ర పారాయణాల కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులంతా పాల్గొనడం ఆనందదాయకంగా ఉందన్నారు. రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి వైదికపరమైన కార్యక్రమాలు నిర్వహించినా అందులో కరీంనగర్ వారి పాత్ర ఖచ్చితంగా ఉండడం ఆనందకరమన్నారు. ధర్మో రక్షతి రక్షిత అన్న సూక్తి ప్రకారం ధర్మాన్ని మనం రక్షిస్తే మనల్ని ధర్మం కాపాడుతుందని స్వామివారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో అఖిల బ్రాహ్మణ సేవా సంఘం కరీంనగర్ అధ్యక్షులు కస్బా భూమేశ్వరరావు, శ్రీ గణేశ శారదా శంకరాలయం కమిటీ అధ్యక్షులు బండపల్లి ఉపేందర్ శర్మ, ప్రధాన కార్యదర్శులు రామక విఠల్ శర్మ, పురం ప్రేమచందర్రావు, మూగు హరిశంకర్, మూగు నాగేశ్వర్ శర్మ, జీవి రంగారావు, ఎరబాటి శశికాంత్, గౌరవ అధ్యక్షులు నెదనూరి వామన్రావుతో పాటు బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. సాయంత్రం త్రిగుళ్ల వాసుదేవ శర్మచే నిర్వహించబడిన గేయ రామాయణం అందరినీ అలరించింది. రామనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది.
ఉదైనం లోకాదిశంతవిషన్నుదహారయాः ఉదైనం విశ్వాభూతాని సదృశో మృడయాగः నమోऽस्तु నీలగ్రీవాయ సహస్ర పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్పాణాం పతయే నమో నమో నమస్య హేత్యే జగతాం పతయే నమో నమో పతయే నమో నమో లోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో తంత్రిణే వాణిజాయ పక్షాణాం పతయే నమో నమో భువే స్థేనానాం పతయే నమో నమో విషంగిణ ఈశదేవదేవస్తరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్వాయూనాం పతయే నమో నమో నిజేవధర్మముక్తానాం పతయే నమో నమో ఉష్ణేశినే గిరిజనాయ కులుంచానాం పతయే నమో నమః ఇషుమభ్యో ధన్వావిభ్యశ్చ వో నమో నమః ఆతన్వానేభ్యః ప్రతిదధానేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమో నమః స్వమభ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమః తిష్టభ్యో ధాతభ్యశ్చ వో నమో నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ నమో నమో భువనాభ్యశ్చ నమో హవేభ్యశ్చ వో నమో నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ వో నమో నమో భ్రాతేభ్యో నమో నమో మహభ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో ఋషిభ్యో ఋషేభ్యశ్చ వో నమో నమో నాదిభ్యశ్చ వో నమో నమః క్షత్రభ్యः సంగ్రహీతభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యో నరాలేభ్యశ్చ వో నమో నమః పురాణేభ్యः కుమారేభ్యః.
అక్షరం మా, మా చంద్రబీజం, దాన్ని అది ప్రశాంతతకు సంకేతం. ఈ నమశివాయదు అని అర్థం. అంటే అంత ప్రాణాక్షర ఆ బీజాక్షరాలతో అగ్ని చంద్ర బీజాల కలయికనే అన్న శబ్దానికి ఎంత మహిమ ఉందో తెలుసా? రా శబ్దోచ్చారణే జాతే వక్త్రాత్ పాపం విగచ్చతి, మకార శ్రవణే జాతే భస్మీభావం గమిష్యతి. పోతాయి. తర్వాత మా అని ఎప్పుడైతే అంటామో ఆ బయటికి వెళ్ళిపోయిన పాప రాశి అంతా కూడా భస్మీపటలం అయిపోతుంది పార్వతి. అటువంటి పేరు రామ మంత్ర రామ ఇత్యక్షరద్వయం. మొత్తం 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయి. అన్నీ చిత్త విభ్రమమును కలిగించేవే. మంత్రాలలో మహామంత్రం ఒకటే, అది రామ అన్న. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఫలముల కన్నను కదలి ఖర్జూరాది ఫలముల కన్నను పతిత పావన నామమే రుచి.
నన్ను ప్రశ్నించిన సందర్భాలు చాలా ఉంటాయి. Karimnagarలోనే కలిసి చేస్తారు అని చెప్పిన సందర్భాలు చాలా ఉంటాయి. కాబట్టి అటువంటి వాళ్లకు ధీటుగా ఈ సమాధానం, మీరు చేసిన రుద్రమే వాళ్లకు ప్రత్యక్ష సమాధానం. కనుక మీరందరూ కూడా మళ్ళీ మళ్ళీ పునరంకితులై కోటి రుద్రం నిండే వరకు ఎవరు విశ్రమించకండి. ఈ కోటి రుద్రంలోని భాగంలోగానే 30 లక్షల రుద్రం కాగానే ఒక దగ్గర కార్యక్రమం చేయాలనుకున్నాం. అది మే 23 నుంచి 28 వరకు మన రాంపురం తొగుట మన ప్రధాన క్షేత్రంలో అతిరుద్రం పారాయణం, శ్రీసూక్త పారాయణం, అదేవిధంగా అమ్మలందరూ భక్తులందరూ కలిసి సంకల్పించుకున్నటువంటి 1000 కోట్ల శ్రీమాత్రే నమఃలో మనము 530 కోట్ల శ్రీమాత్రే నమః ఇప్పటికి పూర్తి చేసినారు వాళ్ళందరూ. 333 కోట్ల శ్రీమాత్రే నమః పూర్తి చేయగానే ఒక దగ్గర కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. ఆ కార్యక్రమము కూడా మనం రాంపూర్ క్షేత్రంలోనే చేసుకుంటున్నాం. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే మదనానంద సరస్వతి స్వామి వారికి ప్రీతిపాత్రమైనటువంటి పార్థివలింగాలు, 1 కోటి పార్థివలింగాలు, 5 కోట్ల ధాన్యాలు, కోటి నామముతో కూడినటువంటి ఒక లింగ.